కొంతమంది నేతలతో ప్రజలకు ఉండే టార్చర్ అంతా ఇంత కాదు. ఎందుకంటే ఓటు వేసేసిన తర్వాత ఓడిపోయిన నాయకుడి దగ్గరికి వెళ్ళలేరు, అలాగని గెలిచిన నాయకుడి దగ్గరికి వెళ్ళాలంటే కుదరదు, వీలుండదు. మరి ఇంకా వాళ్ళ సమస్యలు ఎవరితో చెప్పుకోవాలి, ఎవరు వాళ్ళ సమస్యలను తీర్చాలి? ఇప్పుడు ఇదే ఒక అతిపెద్ద చర్చ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇదే కనిపిస్తుందట. కొంతమంది ఓపెన్గా చెప్తున్నారు, ఓడిపోయిన వాళ్ళని మేము అడగలేం, గెలిచిన నాయకుడేమో మాకు కనిపించడు, మరి మా సమస్యలు ఎవరికి చెప్పుకోవాలి అంటూ టీడీపీ కేంద్ర కార్యాలయం మంగళగిరిలోని ఎన్టీఆర్ భవన్కి వస్తున్నారట కొంతమంది. మరికొన్ని చోట్ల అసలు కార్యాలయాలే ఓపెన్ చేయలేదు. ఇంకొన్ని చోట్ల తమ అనుచరులు పెట్టి ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదులు తీసుకుంటున్నారు తప్ప వాటి పరిష్కారానికి చొరవ చూపించట్లేదు. ఇది అధికార పార్టీలకు చెందిన నాయకుల పరిస్థితి. ఇక వైసీపీ విషయానికి వస్తే అసలు నాయకులే కనిపించట్లేదు, అసలు వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, ఎవరూ ముందుకు రారు. ప్రజల మాట ఎలా ఉన్నా పార్టీ పెడుతున్న కార్యక్రమాలకు కూడా ఎవరూ హాజరు కావట్లేదు. దీంతో గెలిచిన వారు ఓడిన వారు కూడా ఒకే తరహా రాజకీయాలు చేస్తున్నారు అనే ప్రచారం అయితే జరుగుతోంది. మరికొన్ని చోట్ల వైసీపీ నాయకులు అసలు లేకుండానే పోయారు, ఎవరికి వారుగా అన్నట్లు వ్యవహరిస్తున్నారు. ఈ తరహా పరిస్థితిపై ప్రజల నుంచి తీవ్ర ఆవేదన, ఆందోళన వ్యక్తం అవుతోంది. వాస్తవానికి ఇది ఇలాగే జరుగుతుందా గ్రౌండ్ లెవెల్ అంటే ఇలాగే జరుగుతుంది, కానీ పరిస్థితిని మారుస్తున్నాం, ఎమ్మెల్యేలను కూడా బాధ్యులను చేసేందుకు ప్రయత్నిస్తున్నాం, దీనికి కొంత సమయం పడుతోంది అంటూ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు చెప్పుకొచ్చారు. ఇక వైసీపీలో కూడా ఈ మాట అయితే ఎవరూ పట్టించుకోవట్లేదు. ఇప్పుడు పీఏసీ కమిటీ పెట్టి ఆయన ఏదో తాజాగా భేటీ నిర్వహించి ఇక్కడ నుంచి ప్రజల్లో ఉండండి, యాక్టివ్గా ఉండండి, సమస్యలు తెలుసుకోండి, పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళండి అని చెప్పారు. కాబట్టి ఇప్పటి నుంచి ఏమన్నా యాక్టివ్గా ఉంటారేమో. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో ప్రజల పరిస్థితి అయితే ఇంత దారుణంగా ఉంది.